హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, మన ఛానల్లో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి. ఒకసారి ఆ, భారత్లోని ముఖ్యమైన ముఖ్యమైన విజయం సాధించింది, ఆ విషయం ఏంటో ఒకసారి వివరాల్లో చూద్దాం. తహవూర్ రానాను భారత్కు అప్పగించిన అమెరికా, భారత్కు ఇది అతిపెద్ద ఆ, దౌత్య విజయం అనేసి అమిత్ షా వెల్లడి. ముంబై ముంబై పేలుళ్ల కేసులో ప్రధాన నిందితుడు తహవూర్ రానాను గురువారం భారత్కు అప్పగించింది అమెరికా. దీన్ని ఆ, ప్రత్యేక విమానంలో భారత్కు తిరిగి వస్తూ తిరిగి తీసుకొస్తున్న అధికారులు. దీనిపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. అతడి అప్పగింత భారత్కు అతిపెద్ద దౌత్య విజయం అనేసి వెల్లడించారు. భారతదేశానికి, ఇక్కడి ప్రజలకు హాని కలిగించే ఈ వ్యక్తులను ప్రధాని మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం విడిచిపెట్టబోదనేసి స్పష్టం చేశారు. బాంబు పేలుళ్లు ఎవరి హయాంలో జరిగాయో వారు అతడిని వెనక్కి తీసుకురాలేకపోయారు, కానీ మేము వారిని తిరిగి తీసుకొస్తున్నాం. తహవూర్ రాక భారత్కు అతిపెద్ద విజయ అతిపెద్ద దౌత్య విజయం అని స్పష్టం చేశారు. అసలు ఒకసారి వివరాల్లోకి వెళ్తే, రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ముంబైలో ము- ప్రసిద్ధి చెందిన ముంబై ఉగ్రదాడి సూత్రధారైన రానా వ్యవహరించాడు. అమెరికా తనకు భారత్ అప్పగించ అప్పగించ అప్పగించకుండా ఉండేందుకు అందుబాటులో ఉన్న అన్ని న్యాయ అన్ని న్యాయ మార్గాలను రానా ఉపయోగించుకున్నాడు. అయితే వాటన్నిటి నుంచి అతడికి నిరాశ ఎదురైంది. చివరిగా ఇండియా ఇండియాకు అప్పగించొద్దు అమెరికా సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ సైతం తిరస్కరణకు గురైంది. దీంతో అతడిని భారత్ అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఈ క్రమంలోనే భారత్కు చెందిన అధికారుల బృందం అగ్రరాజ్యానికి వెళ్లి అవసరమైన పత్రాలు సమర్పించి చట్టబద్ధమైన లాంఛనాలు పూర్తి చేసుకుంది. బుధవారం రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు ప్రత్యేక విమానంలో తహావూర్ను ఆ, ఇక్కడ తహవూర్ను తీసుకుని అధికారులు ఇండియాకు బయలుదేరారు. గురువారం మధ్యాహ్నం వీరి ఇండియాకు చేరుకునే అవకాశం ఉన్నట్టు తెల చెప్ అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడికి వచ్చాక అతనికి ఎన్ఐఏ కోర్టు అధికారికంగా అరెస్ట్ చేసి ఆ, తిహార్ జైల్లో త- తిహార్ జైలుకు తరలించినట్లు తెలుసు సమాచారం. ఈ క్రమంలోనే జైలు జైలు చుట్టూ కట్టుబద్ద కట్టు జైలు చుట్టూ కట్టుదిట్టమైన భద్రత సైతం ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు. తహవూర్ రానా ఇతను పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు తారీఖున ముంబై దాడిలో కీలక సూత్రధారి. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు జరిగిన ఈ దాడిలో దాదాపు ఈ దాడిలో నూట అరవై ఆరు నూట అరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఎట్టకేలకు భారత్ దౌత్య విజయం సాధించి ఆ ఖైదీని బంధించి తీసుకొస్తున్నట్టు పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.